హాయ్ అండి అందరికీ, welcome to my channel Tanuku lo vantalaAkka. చాలా రోజులు అయిపోయిందండి మీ ముందుకు వచ్చి, ఇంకా కొరమేను వీడియోతో మీ ముందుకు వస్తున్నాను మళ్ళీ. చూడండి, 2 కొరమేనులు తెచ్చారండి మా వారు. ఇవి లైవ్ అండి, బతికే ఉన్నాయి. ఎప్పుడైనా చనిపోయినవి తెచ్చుకోకూడదండి, చేపలు అనేవి బతికున్నాయే తెచ్చుకోవాలి. ఇంకా ఈ రెండు వచ్చేసి కాస్ట్ 250 రూపాయలు అంటండి. పర్వాలేదో కాదో నాకు కామెంట్స్ చేసి చెప్పండి. అంటే మీ ఏరియాస్లో ఎలా రేట్లు అయితే ఎలా ఉన్నాయో నాకు తెలియదు కదా. ఈ రెండు అయితే మాకు 250కి ఇచ్చారండి. ఇంకా వాటిని ఎలా క్లీన్ చేస్తాను, ఎలా వండుతాను అనేది ఈ వీడియోలో చూసేయండి. ముందుగా వీటిని క్లీన్ చేసేసుకుందామండి. మనకి ఇక్కడ సిటీల్లో మనకి బూడిద అనేది దొరకదు కదండి, చేపలు చేయడానికి జారిపోతుంది చేప అనేది బూడిద లేకపోతే. ఇక్కడ పిండి వేస్తున్నాను చూడండి. ఇది ఏంటంటే బియ్యం పిండి అండి. ఇది బియ్యం పిండి వేస్తే కొంచెం చేప చేసేటప్పుడు మన చెయ్యి జారిపోకుండా ఉంటుందన్నమాట. ఇంకా వాటన్నిటికీ చేపలకి బియ్యం పిండి రాసేసిన తర్వాత ఇంకా అలా పులుసంతా తీసేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి వీడియోలో. నీట్గా చేసుకోవాలి చేప అనేది. ఇంకా పులుసంతా తీసేసిన తర్వాత వాటికి సైడ్ ఈకలు అనేవి ఉంటాయి కదండి, అవి కూడా కట్ చేసేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను, అలా చేసుకోవాలన్నమాట. చాలామందికి తెలుసండి క్లీనింగు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. చూసి నేర్చుకునే వాళ్ళు నేర్చుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి వీడియోని. ఇంకా పులుసంతా నీట్గా వచ్చేసిందండి. సైడ్ ఈకలు కూడా కట్ చేసేస్తున్నాను చూడండి. ఇంకా మాకు ఇంట్లో అయితే కొంచెం ఇల్లు కొంచెం ఇరుగ్గానే ఉంటుందండి కొంచెం, అందుకని ప్లేస్ లేదని డాబా పైన చేస్తున్నాను అనమాట. డాబా పైన ఓపెన్ ప్లేస్ ఉంది, అక్కడ కూర్చుని చేస్తున్నానండి. మా బాబు ఏమో వీడియో తీస్తున్నాడు, నేనేమో క్లీనింగ్ అనేది చేస్తున్నాను. ఇంకా రుద్దేసుకుని తెల్లగా రుద్దేసుకోవాలన్నమాట. ఇంకా మాట వినట్లేదండి, ఆ చేపలు బతుకున్నాయి కదండి, ఒక కదిలిపోతున్నాయండి. జాగ్రత్తగా కత్తిపడి తెగుతుందేమోనని చెప్పి ఇంకా జాగ్రత్తగా అలా చేసేసానమాట. ఇవి కొంతమంది ఇగురు పెట్టుకుంటారండి, కొంతమంది పులుసు పెట్టుకుంటారు. ఫ్రైకి అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, చాలా బాగుంటుంది. మీ ఇష్టం అండి, మీకు ఎలా నచ్చితే అలా అలా చేసుకోండి. నేనైతే ఈరోజు పులుసే చేస్తానండి, మా వారు పులుసే చేయమన్నారు. ఇంకా చూశారు కదండి, నీట్గా తెల్లగా తోమేశాను అనమాట. నాకు చేతనైనంత వరకు తోమాను, తెల్లగా అలా తోమాను. తోమేసిన తర్వాత నేను ముందన్నానండి, ఇవి పైన తోలు ఉంటుంది కదండి చేపకి, ఆ తోలు లాగేస్తానండి. లాగేసిన తర్వాత చేప అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ మాంసం ముక్కలా ఉంటుందండి. కొరమేనంటేనే తెలుసు చాలామందికి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. మాంసంలానే ఉంటుందండి, ఒకటే ముళ్ళు ఉంటుంది.
మన మటన్ టేస్ట్ ఎలా ఉంటుందండి అలానే ఉంటుంది అనమాట. తోలు తీసేస్తానంటే మా వారు వద్దన్నారు, తోలు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అన్నారని ఇంకా అలా రుద్దానమాట. చూడండి, ఇది కట్ చేశానండి, పేగులు అవి తీసాను. కొంచెం జన వచ్చింది ఇందులో. అదిగోండి, కొంచెం జన పుడకలు వచ్చినాయి రెండు. ఇంకా అవి కూడా మా వారికి చాలా ఇష్టం. చూసారండి, ఫ్రెష్ చేప అవేసరికి బ్లడ్ బాగా వస్తుంది. ఇంకా నీట్గా కోసేటప్పుడే, ముక్కలు కోసేటప్పుడే నీట్గా కడిగేసుకోండి బాగా ఎక్కువ సార్లు. కడిగేసుకున్న తర్వాత మనకి ఎంత ముక్క కావాలో అంత ముక్క కోసుకోవాలండి. బాగా మందంగా కాకుండా బాగా పలచగా కాకుండా కోసుకోవాలి ముక్క అనేది. ఇలా చూపించిన విధంగా క్రాస్గా కట్ చేయండి. ఎప్పుడైనా చేపని మీరు బయట కట్ చేసి తెచ్చుకుంటే ఓకే, అక్కడ కూడా చెప్పండి అతనికి, ఇలా తల దగ్గర క్రాస్గా కట్ చేయమని చెప్తే అలా అతను కట్ చేస్తాడు. అప్పుడు మనకు తినేటప్పుడు ముళ్ళు అనేది ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా నేను అలాగే ఇంటి దగ్గర అలా కోసుకున్నప్పుడు చేపని ఇలా తల దగ్గర క్రాస్గా కట్ చేస్తాను. కట్ చేసినప్పుడు ఏమవుద్దంటే చేప మనకి షేప్ అనేది బాగుంటుంది అనమాట. క్రాస్గా అలా క్రాస్గా కట్ చేసుకుని నీట్గా వాష్ చేసేసుకోవాలండి. చూసారండి, రెండో చేప కూడా కట్ చేసేసాను. ఇంకా పీసులు అయితే చాలా బాగా వచ్చినాయండి. ఇంకా వాటర్ తెల్లగా వచ్చే వరకు, రెడ్ కలర్లో లేకుండా తెల్లగా వచ్చే వరకు కూడా బాగా కడుక్కోవాలి. చాలాసార్లు కడుక్కోండి, నీసు వాసన అనేది ఉండదు. ఏదో సామెత ఉంటుందండి మా మమ్మీ చెప్పేది, చేప కడక్క చెడింది, మాంసం కూర కడిగి చెడింది అని. మాంసం కూర బాగా ఎక్కువ సార్లు కడగకూడదంటండి. చేపలు అనేవి ఎంత ఎక్కువ సార్లు కడుక్కుంటే అంత మంచిది, స్మెల్ రాకుండా బాగుంటుంది. ఇంకా చూసారు కదండి, ఆ తెల్లగా వాటర్ వచ్చే వరకు కూడా కడిగాను అనమాట. అలాగే మీరు కూడా అలాగే కడుక్కోండి. ఇంకా ఇంతేనండి, కర్రీ అయితే మొదలు పెట్టేద్దాం. ఇంకా మా బాబు అంటున్నాడండి, ఒక దాంట్లోనే శనొచ్చింది, ఇంకో దాంట్లో రాలేదు, ఒకటి ఆడచేప ఒకటి మగ చేప అంటున్నాడండి. అవి గుడ్లు ఉంటాయి కదండి, గుడ్లు పెట్టేది ఆడచేప అనమాట. గుడ్లు లేవు కదండి, అది మామూలుది మగ చేప. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేద్దామండి పులుసుకి. చెప్పాను కదండి, ఇదిగోండి మసాలా, అల్లం వెల్లుల్లి ధనియాలు ఒక స్పూను, గసగసాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, 2 యాలకులు, మిరియాలు, లవంగాలు, చిన్న చెక్క ముక్క, చింతపండు నానబెట్టుకున్నాను. ఇంకా చేపల దాకలో ఆయిల్ పోసి పెట్టానండి, హీట్ అవుతుంది. ఇంకా ఆనియన్స్ రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేశానండి. కట్ చేసి వేసాను, ఇంకా ఆయిల్ కాగలేదు.
వేసేసుకుని ఇంకా వీటిని ఎర్రగా ఎర్రగా అయ్యే వరకు వేయించేసుకోవాలండి. కొంతమంది పేస్ట్ వేసుకుంటారు. పేస్ట్ అంత నచ్చదండి నాకు చేపల పులుసులో, వేరే టేస్ట్ అనిపిస్తుంది నాకు. అందుకని చేపల కూరకి ఎప్పుడైనా సరే ఉల్లిపాయ ముక్కలే కట్ చేసుకుంటాను. పసుపు ఉప్పు వేసి మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకోవాలండి. అప్పుడప్పుడు కదుపుకుంటూ మూత పెట్టుకుని తిప్పుకుంటూ మగ్గబెట్టుకోవాలి. ఈలోపు చేప ముక్కలకు కూడా ఉప్పు కారం అది మసాలా పట్టిద్దాం. పసుపు, పులుసుకి సరిపడా ఉప్పు అండి, ఇక్కడే వేసేస్తున్నాను మొత్తం. అంటే కూరలో చేప ముక్కలు వేసిన తర్వాత ఎక్కువ కలపకూడదండి. కారం మనం ఇందాక మసాలా చూపించాను కదండి, అదంతా మెత్తగా పేస్ట్ చేసేసాను అనమాట. ఇంకా అది వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇంకా ఆనియన్స్ కూడా ఎర్రగా వేగిపోయినాయి. ఇంకా చూడండి మొత్తం మసాలా అంతా కలిపేసాను కదా చేప ముక్కలకి. ఉల్లిపాయలు వేగేటప్పటికి అవి కూడా కొంచెం ముక్కలకి మసాలా ఉప్పు కారం అనేవి కొంచెం పీల్చుకుంటుంది ముక్క, టేస్ట్ బాగుంటుంది. ఇంతకుముందు చేపల వీడియోలో కూడా చేపల పులుసు వీడియో ఒకటి చేశానండి. అది మామూలుగా బొచ్చి చేప పులుసు చేశాను, అందులో కూడా చెప్పాను ఈ టిప్ అనేది, ఇందులో కూడా చెప్తాను చూడండి. ఎప్పుడైనా మధ్యలో మనం తలకాయ అనేది మధ్యలో పెడతానండి నేనైతే, ఎందుకంటే పొయ్యి హీట్ అనేది మన చేపల కూర దాకాకి మధ్యలోనే తగులుతుంది. పులుసు అడుగున ముక్కలు మాడే అవకాశం ఉంటుంది. అంటే చేపల కూరని ఎక్కువ గరిటె పెట్టి తిప్పం కదండి మనం, అందుకని తలకాయ ఏదైతే ఉందో తలకాయ డప్పు ఉంటుంది కదండి, అది గట్టిగా ఉంటుంది కదా, అది గమ్మున మాడదండి అది. అందుకని అది మధ్యలో పెట్టుకోవాలండి తలకాయ ఎప్పుడైనా సరే. ఇంకా అన్ని చేప ముక్కలు ఒకదాని మీద ఒకటి పడకుండా పక్క పక్కన అలాగా పెట్టేసుకుని జన తర్వాత వేద్దామండి, పులుసు మరిగేటప్పుడు వేద్దాం. ఇప్పుడు వేస్తే కొంచెం మొత్తం కూర అంతా అయిపోతుంది. ఇంకా సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గబెట్టుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం వదిలే వరకు చేపలోంచి కూడా ఆయిల్ అనేది వస్తుందండి కొంచెం. చూడండి ఆయిల్ అనేది ఎలా కనపడుతుందో అలా అనమాట. ఇప్పుడు ఒకసారి నిదానంగా గరిటె పెట్టి చేప ముక్కని ఒకవైపు చూడండి, ఒకవైపు మగ్గిపోయింది, ఇంకోవైపు కూడా అలా అలా మగ్గాలండి. అలా మగ్గిన తర్వాతే మనం పులుసు అనేది పోసుకోవాలి. అదిగోండి తిప్పాను చూడండి అన్ని ముక్కలు తిప్పి ఒక 5 మినిట్స్ ఉంచి ఇప్పుడు పులుసు పోస్తున్నానండి. ఎంతో పోయకూడదండి పులుసు, కొంచెమే పోయాలి. అంటే పోసామా లేదా అన్నట్టుగా పోయాలి. అలా పోసానమాట. ఇంకా సరిపడా వాటర్, దానికి సరిపడా వాటర్ కూడా పోసానండి. పోసిన తర్వాత జనపడకలు వేసేసి, ఇది కూడా నాది సీక్రెటేనండి, సీక్రెట్ మసాలా. ఇదేం లేదండి, మెంతులు ఉంటాయి కదండి, ఫ్రై చేసి పొడి చేసి వేసానమాట. అంతేనండి. బాయ్ అండి.